Good morning, good promise. ఈరోజు మంచి వాగ్దానం ప్రభువు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతిరోజు వాగ్దానం చూస్తున్నా మీ అందరికీ మంచి జరుగునుగాక. స్వాగతం, సుస్వాగతం ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మీరు మీ కుటుంబం, మీ బంధువులు, స్నేహితులకి పరిచయం చేయండి. ఈ వాగ్దానము ద్వారా వాళ్ళందరూ రాబోయే దినాల్లో వాగ్దాన దేశానికి వెళ్ళుటకు సిద్ధపడుటకు ఈ వాగ్దానము ప్రయోజనకరంగా మారునుగాక. వాగ్దానం చదువుకుందామండి. పరిశుద్ధ వేద గ్రంథంలోంచి యెషయా గ్రంథం 58వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుదాం. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన ఉన్నాననును. ఈరోజు వాగ్దానం ఏమిటంటేనండి, నీవు మొరపెట్టగా ఆయన నేను ఉన్నానను అంటున్నాడట. నీవు ఈరోజు ప్రార్థన చేస్తూ ఉండగా, మొరపెడతాం అనగా ప్రార్థన, మొరపెట్టడం అనగా నీ మనవి, నీ అవసరతను ఆయనతో చెప్పుకొనుట. ప్రార్థన చేయటం మర్చిపోయావేమో, అలవాటుగా కానీ ఒకవేళ ఉందేమో, వద్దు. ఆధ్యాత్మికంగా చేస్తే, మొరపెడితే, ఈరోజు నా ప్రభు నీకు ఇస్తున్న వాగ్దానం నేనున్నానను. చాలామంది మన అవసరాలు మనుషులతో చెప్పినప్పుడు, నేనున్నానురా నీకెందుకు, నేనున్నానమ్మా నీకు భయం ఏంటని అంటారు. కష్టకాలంలో ఎవరో ఉండరు. నేను ఉందాం అనుకున్నాను కానీ అప్పుడు ఉందాం అనుకున్నాను, ఇప్పుడు కుదరదు, ఇప్పుడు ఖాళీ లేదు, ఏదేదో సోది చెప్తారు లోకంలో కదండి. కానీ నా ప్రభు అలాగ అంటలేదు. నువ్వు మొరపెట్టు, మొరపెట్టు, నీవు నేనుంటున్నాను, లేదా నేనున్నానను అనగా నేనుంటున్నానని వాగ్దానం చేస్తున్న దేవుడు అనగా నీతోనే ఉంటాడు. నేనున్నాను. ఎప్పుడు కష్టకాలమా, శోధన, బలహీనత, అన్ని సమయాల్లో సంతోషంలోన సమస్తములో నేను ఉంటానంటున్నాడు. కొంతమంది మీరు అనుకోవచ్చు, నాతో లేడండి, ఎక్కడున్నాడండి అని. నువ్వు సరిగ్గా మొరపెడతలేదేమో.
గుర్రపెడుతున్నావేమో. గుర్రపెట్టడం అంటే నిద్రపోతున్నామో స్వామిరిగా. మొరపెట్టు, ఇప్పుడే మొరపెట్టు. ఈ ఉదయకాలం ఇప్పుడే మోకాళ్ళై ప్రభువా యేసయ్యా అని పలుకు, నేనున్నాను అని సెలవిస్తాడు. మోషే గారి కాలంలో మోషే తను ఒంటరిగా తనకున్న కష్టం, శ్రమ, శోధన, ఒక కేసులో కూడా ఇరుక్కున్నట్టుగా కనపడద్దు. ఏంటా కేసు? మర్డర్ కేసు, చాలా వేదనలో ఉన్నాడు. ఆ టైంలో ఏమండి, మండుచున్నటువంటి పొదలోంచి దేవుడు మాట్లాడాడు. చాలా విషయాలు అక్కడ మాట్లాడాడు. నేను నిన్ను వాడుకుంటానని అంటాడు. చెప్పులు విడిచిపెట్టమని దైవ దర్శనం దొరుకుతుంది. నువ్వెవరవయ్యా? నువ్వు ఈ దర్శనం ద్వారా మరి నువ్వెవరవు, నీ పేరేంటి అని అడుగుతాడండి మోషే. మోషేతో దేవుడు అంటాడు, నేను ఉన్నవాడను. ఇంకో మాట కూడా అంటాడు, నువ్వు నన్ను వెళ్ళమంటున్నావు, సువార్త చెప్పమంటున్నావు, నా జనులు విడిపించమంటున్నావు, నువ్వెవరు అని చెప్పను, నువ్వేమని చెప్పను అంటే మన ప్రభుల వారు అంటాడు, నేను ఉన్నవాడను అని చెప్పు, నేను ఉన్నవాడనని చెప్పు. ఈరోజు మోషేతో మాట్లాడుచున్న దేవుడు ఈరోజు ఉదయకాలం ఈ మంచి వాగ్దానంతో నీతో మాట్లాడుతున్నాడు. ఆయనకి ఎవరైతే మొర పెడతారో నేనున్నాను అని సెలవిస్తున్నాడట. ఎవరూ లేరని బాధపడుతున్నావా? అందరూ ఉన్నారు కానీ ఒంటరి దానివు, ఒంటరి వాడు అయిపోయావా? నేనున్నానని అన్నారు కానీ నీ కష్టకాలంలో ఆదుకునేవారు, చివరికి సలహా సహాయం చేసేవారు కూడా లేరా? భరోసా ఇచ్చేవారు లేరా? అందుకే ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఉన్నారు, అందరూ ఉన్నారు, గొప్ప గొప్పలు ఉన్నారు నీ ఇంట్లో, ధనవంతులు ఉన్నారు, పెద్ద పెద్దవారు ఉన్నారు, కానీ నీతో ఉన్నారా? నీతో లేరు కదా. అందుకే నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయం. నేను ఉన్నవాడును, నువ్వు మొరపెట్టు, నేనున్నానని మాట్లాడుతున్న దేవుడు. కాబట్టి ఈ వాగ్దానము, ఈ మంచి వాగ్దానము నీకు తోడై ఉండి నేను ఉన్నవాడును అన్నవాడు నీతోనే ఉండి నిన్ను ధైర్యపరిచి బలపరిచి నిన్ను వాడుకొనుగాక. God bless you. ప్రార్థన. మహాగణుడా, కృపగలిగిన తండ్రి, వందనాలు. ఈరోజు మాట్లాడేవు నాయన, ఎవరైతే నాకు మొరపెడతారో నేను వారితో ఉన్నాను అని మొరపెట్టు, నేనున్నవాడు అని అన్నారు. ప్రభా, ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి వారితో మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు చేస్తున్న ప్రతి పనిలో మీరు వారితో ఉండండి.
వారు ప్రార్థన చేస్తున్న ప్రతి ప్రార్థనలో నేనున్నానని మాట్లాడవు, అది నెరవేర్చండి బాబయ్య. చాలామంది ఉన్నారు, కావలసిన వారు ఉన్నారు, పేరు ప్రత్యేకతలు పొందిన వారు ఉన్నారు, కానీ నేనున్నానని భరోసా ఇచ్చిన వారు లేరయ్యా. కాబట్టి లైవ్ చూస్తున్న వారిలో నీవే వారికి ఉండి నీ కార్యాలు జరిగించి మహిమ తెచ్చుకోమని, ఈరోజు దిన పరిస్థితి అంతట్లో తోడే ఉండమని, తప్పకుండా ఈ మంచి వాగ్దానం వారి జీవితాల్లో మంచి చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడై ఉండునుగాక. మీతో ఉన్నవాడు అనేక మందితో అందరితో ఉంటాడు. ఎప్పుడు వారికి మొరపెట్టమని చెప్పండి, ప్రార్థన చేయమని చెప్పండి. ఈ వాగ్దానం అందరికీ పంపించండి, పంచండి. అందరితో ఆయన ఉండేవాడు ఉండునుగాక. God bless you.